ఆగస్టు ఇరవై ఏడున దేశమంతటా వినాయక చవితి వేడుకలు జరుపుకోనున్నారు. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లను ఇప్పటికే ప్రతి గ్రామాల్లో మొదలుపెట్టారు. చిత్తూరు జిల్లాలో అయితే మరీ వైవిధ్యమైన ఆకృతాలతో కూడిన వినాయక ప్రతిమలు తయారు చేసి అమ్మకానికి వ్యాపారులు సిద్ధంగా ఉంచారు. గణేష్ విగ్రహాల అమ్మకాలు ఊపందుకున్నాయి. తయారీ కేంద్రాల వద్ద సందడి నెలకొని ఉందని వ్యాపారులు పేర్కొంటున్నారు. గత ఏడాది కంటే ఈ ఏడాది వినాయక ప్రతిమల ధరలు ఇరవై శాతం మేరకు పెరిగినట్లు వ్యాపార వర్గాలు పేర్కొంటున్నాయి.